బాగా మంది ఏం చేస్తున్నారు, డైపర్లు తీస్తున్నారు, మూరలో పడేస్తున్నారు. ఆ డైపర్ తీసి ఏం చేయాలంటే న్యూస్ పేపర్లో ర్యాప్ చేయాలి, న్యూస్ పేపర్లో కట్టాలి. అర్థమైంది? ఆ డైపర్లు కానీ, వాడి పడేసినటువంటి మందులు కానీ, పలిగిపోయినటువంటి గాజు సీసా, మంచి గాజు సీసానైతే దీంట్లో, పలిగిపోయింది ఉంటే దీంట్లో. దాని తర్వాత next battery cells, remote battery cells ఉంటాయి కదా, అవి ఏం చేయాలంటే ఇటువంటి దాంట్లో తీసుకొని సెపరేట్గా కవర్లో కానీ దేనిలో ఏం చేస్తారు, ప్యాక్ చేసి ఇవ్వండి, డివైడ్ చేసి ఇవ్వండి. ఎందుకంటే ఈ రెడ్ కలర్ మీరు వంట వండగా మిగిలిన వ్యర్థ పదార్థాలు ఉంటాయి, అంటే అన్నం మెతుకులు కానీ, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, బీడీలు చేసేటోళ్ళు ఉన్నారో లేదో ఈ ఏరియా కొంచెం షార్ట్ కనబడుతుంది కాబట్టి బీడి ఆకులు ఉంటే బీడి ఆకులు, ఇవన్నీ ఏం చేస్తారంటే డివైడ్ చేసి ఇవ్వండి. డివైడ్ చేసి ఇస్తే ఏం చేస్తామంటే మేము డంపింగ్ యార్డ్ తీసుకెళ్ళి దీని నుంచి ఎరువులు తయారు చేస్తున్నాము. మీరు ఒకవేళ ఇట్లానే ఏం చేస్తారంటే, నేను ఇక్కడ గమనించలే కానీ కొన్ని గల్లీలో ఏం చేస్తారంటే అన్నము, తర్వాత కూరగాయలు, ఆకుకూరలు అన్ని సీసాలు, పేపర్ ముక్కలు, అట్ట ముక్కలు, ఆ తర్వాత ఈ ఇనుప రాడ్లు, ఇవన్నీ కూడా దేని కిందకి వస్తాయంటే పొడి చెత్త కింద. దీనికోసం పొడి చెత్త కోసం స్పెషల్గా డబ్బా పెట్టాలని ఏం లేదు, కానీ ఒకవేళ బియ్యపు సంచి ఉంటే ఆ బియ్యపు సంచి నిండిన తర్వాత మీరు ఇచ్చినా కూడా సరిపోతుంది. ఎందుకంటే ఈ పొడి చెత్తను మనం రీసైకిల్ చేసి అమ్మొచ్చు. మీకు తెలుసో తెలియదు, ఈ ఏరుకునే వాళ్ళు ఉంటారు, ఏం ఏరుకుంటారు, వాటర్ బాటిళ్ళు, ప్లాస్టిక్ కవర్లు ఏరుకుంటారు. అర్థమైంది? అటువంటి ఒకవేళ సెపరేట్ చేసి ఇస్తే మనం డిఆర్సీసీ ఉంది మన దగ్గర, దాని ద్వారా ఏం చేస్తామంటే పెద్దవాళ్ళకు ఈ డిఆర్సీసీ ద్వారా జమ చేసి మొత్తం అమ్మేసి రీసైకిల్ చేస్తాం. మూడవది.